హలో ఫ్రెండ్స్, విశాఖపట్నంలో నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో సింహాచలం అనే పుణ్యక్షేత్రం ఉంది. ఈ పుణ్యక్షేత్రంలో శ్రీ మహావిష్ణువు ఉగ్ర నరసింహ అవతారంలో ఉన్నారు. అంటే సింహం అవతారంలో స్వయంభూగా వెలిశారు. ఆయన ఎందుకు వెలిశారో, ఎలా వెలిశారో ఈ నా వీడియో యొక్క విశిష్టత అండి. ఈ తరం పిల్లలకి సింపుల్ భాషలో చెప్తున్నాను. నా వీడియోలను చూస్తున్నవారు, మొదటిసారిగా చూస్తున్నవారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సింహాచలం యొక్క విశిష్టత చెప్పాలంటే ఇక్కడ ఒక రాజుగారి కథ ఉంది, నిజంగా జరిగిన కథ. హిరణ్యకశిపుడు అనే రాజు చాలా అహంకారం, చాలా అహంకారంతో ఉండేవాడు. ప్రజలను తన కన్నబిడ్డల్లా చూసుకున్నా దేవుడు లేడు, నేనే దేవుణ్ణి, మిమ్మల్ని అందరినీ నేనే చూస్తున్నాను, నా పేరే తలవండి అన్న అహంకారంతో విర్రవీగిపోతూ ఉండేవారు. ఇక ఆ అతని భార్య కూడా చాలా భక్తురాలు, శ్రీ మహావిష్ణువు ఒక భక్తురాలు. కానీ ఆమె మనసులోనే దేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఉండేది. వాళ్ళకి ఎన్నాళ్ళ నుంచో పిల్లలు పుట్టకపోతే లేక లేక ఒక బాబు పుడతాడు. ఆ బాబు శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుడు. ఇక్కడ కూడా ఒక కథ ఉంది. ఆ భార్య కడుపుతో ఉన్నప్పుడు నారద మహాముని శివ శ్రీ మహావిష్ణువు పురాణాన్ని చెప్పడానికి ఆమె దగ్గరికి వచ్చినప్పుడు ఆ బిడ్డ కడుపులో ఉన్నప్పుడు ఆమె వింటూ ఉంటది. విన్న తర్వాత నిద్రలోకి వెళ్ళిపోద్ది. కానీ లోపల ఉన్న బిడ్డ మొత్తం కథంతా వింటారనమాట. మనం మంచి పనులు చేసినా, మంచివి చూసినా, మంచి మాట్లాడినా మన బిడ్డలకి ఆ ఎఫెక్ట్ ఉంటుందండి. అయితే బాబు పుడతాడు. పుట్టిన తర్వాత తన తండ్రికి ఎంతో ఆనందం వేస్తుంది, గొప్ప సంబరాలు చేస్తాడు. కానీ తన బిడ్డ మాట్లాడే టైంకి నా పేరే తలవాలి, దేవుడి పేరు తలవకూడదు అని బిడ్డకి ఎప్పుడు మాటలు వస్తాయని ఎదురు చూసేవాడు. ఎప్పుడైతే ఆ బిడ్డకు మాటలు వచ్చినాయో ఆ బాబుకి భక్త ప్రహ్లాద అని పేరు పెట్టుకున్నాడు. నానా నువ్వు నా నేనే దేవుణ్ణి, దేవుడు లేడు, నా పేరే తలువు అని ఎంతో అన్నా సరే ఆ బిడ్డకి మొదటి నుంచి తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచి మహావిష్ణువు యొక్క లీలలు శక్తి అంతా విన్న అతను ఎప్పుడు కళ్ళు మూసుకొని ధ్యానంలోనే ఉండేవాడు. ఐదు సంవత్సరాల పిల్లవాడు నారాయణ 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 అంటూనే ఉండేవారు. అయితే వీడి బుద్ధిని మార్చాలి, వీడి బుర్ర మార్చాలని చెప్పి వేద పాఠశాలలో కూడా అతన్ని జాయిన్ చేస్తారు. అత అప్పుడు మహామునికి చెప్తాడు, నారాయణ అన్న శబ్దం వస్తే నీ నీ నాలుక కోసేస్తాను, నా కొడుకు నోటి నుండి నారాయణ అన్న శబ్దం రాకూడదు అని చెప్పేవారు. అయినా సరే ఆ పిల్లవాడు అసలు మానేవాడు కాదు. ఇక అంద అందరూ చేతులు ఎత్తేస్తారు. రాజుగారి దగ్గరికి వచ్చి మమ్మల్ని క్షమించండి, మీ బాబు నోటి నుంచి నారాయణ మంత్రమే వస్తుంది, మమ్మల్ని క్షమించండి అనేసరికి ఇక తన బిడ్డ అతనికి కోపం, నా పేరు తలవకుండా ఎవడో పేరు తడుస్తున్నాడు అన్న కోపంతో తన బిడ్డకి ఎన్నో పరీక్షలు పెడతారు. పాతాళ గంగలో పడివేస్తాడు, పాములు దండ కింద వేస్తాడు, అవి పువ్వులైపోతాయి. అలాగే నదుల్లో పడేస్తాడు, నూతిలో పడేస్తాడు, బురదలో తొక్కిస్తాడు, ఏనుగుల చేత తొక్కిస్తాడు, కుక్కల చేత కరిపిస్తాడు. ఎంత దుర్ దుర్మానుషంగా తన కొడుకుని హింసిస్తాడో. కానీ ఆ పిల్లవాడికి ఏమీ తెలియదు అనమాట. కళ్ళు మూసుకొని నారాయణ నారాయణ అని జపిస్తూ ఉంటాడు. మనమైనా అంతే, మన పిల్లలకి ఏదైనా హాని జరుగుతుందని తెలిస్తే మనం వెంటనే మన పిల్లల్ని కాపాడుకోమా? జన్మనిచ్చిన ఆ మహావిష్ణువు ఆ బాబుని అలా కాపాడుతూనే కాపాడుతూనే ఉంటారు.
ఆఖరికి తండ్రి కూడా విసిగిపోయి, ఏమిటి నువ్వు ఎంత చెప్పినా వినవు, అసలు దేవుడు లేరు ఏంటి అని ఎంతో వాదోపవాదాలు చేస్తారు. ఇక బిడ్డ నారాయణ మంత్రాన్ని వదలట్లేదని చెప్పి ఆఖరికి విశాఖపట్నంలో ఉన్న సముద్రంలో నా బిడ్డను పడేయండి, పడేసి ఆ పైన ఒక కొండను కప్పేయండి, పైకి రాడు, ఎక్కడ పడేసినా ఏం చేసినా పైకి వచ్చేస్తున్నాడు అని చెప్పగా రాజుగారు ఆజ్ఞను శిరసావహించి ఆ బాబుని సముద్రంలో పడేస్తారు. ఆ పైన ఒక కొండని కప్పేస్తారనమాట. ఆ బాబు మాత్రం నారాయణ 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 తన జపాన్ని మా మానరు. మహావిష్ణువుకి అప్పుడు చాలా కోపం వస్తుంది. మన పిల్లలకి చీమ కుడితేనే మనం ఎంతో బాధపడతాం, అలాంటి ఈ దుర్మార్గుడికి ఏమైందని చెప్పి వెంటనే మహావిష్ణువు గరుత్మంతుని మీద వచ్చి అతని నోటి గాలితో ఆ కొండని ఒక్కసారి ఊదేసరికి అది వెళ్ళి సింహాచలం అనే ప్రదేశంలో పడిపోయిందనమాట. అన్ ఆ ఈయన ఉగ్ర నరసింహ అవతారంలో ఉండటం వల్ల ఆ పర్వతం కూడా సింహం ఆకారంలో ఉంటుందంట. పైనుంచి చూస్తుంటే అది సింహం ఆకారంలో ఉంటుంది. అందుకనే సింహాచలం అన్న పేరు పెట్టారు. అప్పటి నుండి ఇక లాస్ట్కి ఏమవుద్దంటే కొడుకుని లాస్ట్కి తన తండ్రి అడుగుతాడు, ఏది మన ఇంట్లో ఉన్నాడా దేవుడు, ఎక్కడున్నాడు చూపించంటే, నాన్న మన స్తంభాన్ని బద్దలు కొట్టు, స్తంభంలోనే ఉన్నారంటే కోపంతో స్తంభాన్ని బద్దలు కొడితే అందులో నుంచి ఉగ్ర నరసింహ అవతారంలో వచ్చి హిరణ్యకశిపుణ్ణి మహావిష్ణువు చంపేస్తారు. అప్పుడు భక్త ప్రహ్లాదుడికి రాజ్యాన్ని ఇచ్చి, నువ్వు రాజ్యం వెళ్తావు, భార్యా పిల్లలతో చల్లగా ఉంటావు, నువ్వు ముసలితనం వచ్చిన తర్వాత ఈ సింహాచల కొండల్లో నేను స్వయంభూగా ఉంటాను, స్వయంభూగా వెలిసి ఉంటాను, నువ్వు నా దగ్గరికి వచ్చి సేవలు చేసుకో అని చెప్పి మహావిష్ణువు అంతర్ధానం అయిపోతారండి. ఇది ఈ కథ యొక్క విశిష్టత. ఇక ఈ గుడికి చూడండి, ఈ గుడిలో జనాలు లేనప్పుడే నేను వెళ్ళాను, ఎందుకంటే ఇలాంటప్పుడే చక్కగా వీడియోలు తీసుకోవచ్చు. కానీ లోపల మందిరంలో వీడియోలు తీయకూడదండి. వీడియోలను ఒక చోట పెట్టే కెమెరా మొబైల్ని మనం ఒక చోట పెట్టేయాలి. చెప్పులు ఉండే స్థలం కూడా ఉంది. అయితే ఇక లోపలికి వెళ్ళిన తర్వాత మనం అంతా మర్చిపోతాము. ఇక్కడ ప్రసాదం ఎంత రుచిగా ఉంటుందో, దర్శనం చేసుకున్న వాళ్ళకి పులిహార ప్రసాదం ఇస్తారు. లడ్డు కూడా మనం కొనుక్కోవాలి, లడ్డు పులిహార ఈ రెండు కొనుక్కోవాలి. ఇక్కడ ఈ మహా నరసింహస్వామికి ఎంతోమంది రాజులు తమ ఆభరణాలు కూడా ఇచ్చారు. అవి కూడా మ్యూజియంలో పెట్టారు. వాటిని కూడా వీడియో తీయొద్దన్నారు. చుట్టుపక్కలంతా వీడియో తీశానండి. ఎంత అందంగా ఉందో చూడండి. ఇక్కడ మనం మొక్కుకుంటే మొక్కులు కూడా తీరుతాయి. పిల్లని పుట్టల వారికి పిల్లలు కూడా పుడతారండి. ఒక స్తంభం ఉంటదన్నమాట. ఆ స్తంభాన్ని మనం కౌగిలించుకోవాలి. ఆ స్తంభం పట్టుకోవాలంటే ఇరవై ఐదు రూపాయలు టికెట్ తీసుకుంటున్నారు. మన మనసులోని కోరిక చెప్పి ఆ స్తంభాన్ని పట్టుకోమని చెప్తారనమాట. ఈ ఇంకా మనం మొక్కులు మొక్కుకున్నప్పుడు ఇక్కడ మనం శిరస తలనీలాలు కూడా ఇవ్వచ్చండి. వీటి మన మొక్కులు ఆ దేవుని శరణు కోరుకుంటే చాలండి. కలియుగంలో దేవుని శరణు కోరుకుంటే మన కోరికలు తీరుతాయి. ఆ మహానుభావుని దర్శించలేకపోయినా ఈ వీడియో చూసినా చాలు, విన్నా చాలు, మన కష్టాలు కడతీరుతాయి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇంకొక విషయం చూసారా, సింహాచల సంపెంగులు ఆకుపచ్చ కలరు, ఆరెంజ్ కలరు, తెలుపు ఎంత బాగున్నాయో. ఇక్కడ పువ్వులు, తులసి దళాలు ఇవన్నీ ఆ మహావిష్ణువుకి ఇష్టం అని చెప్పి ఇక్కడ అమ్ముతారండి. ఇక ఈ చెబుతున్నా కొద్దిగా చెప్పాలనిపిస్తుంది. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములు.